అస్సలాము అలైకుం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ ఒక్క సంవత్సర కాలము పూర్తి చేసుకున్న సందర్భంగా మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అమరావతి డెవలప్మెంట్ మరియు పోలవరం డెవలప్మెంట్ ఇతర రంగాలలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న మన ముఖ్యమంత్రి వర్యులకు మా సంస్థ ద్వారా అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా మైనార్టీల కోసం మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసి మా మైనార్టీల సంక్షేమానికి మరింత కృషి చేస్తారని ఆశిస్తూ మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో దూసుకుని పోతున్న నిస్వార్థంతో కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల అనే దృఢ సంకల్పంతో ముందుకు దూసుకుపోతున్న మన కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీరు మరిన్ని పదవులు, ఉన్నత పదవులు పొందుతూ కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో తీసుకొని పోవాలని మేము కోరుకుంటూ పోతారని ఆశిస్తూ ఒక సంవత్సర కాలం మీరు పూర్తి చేసుకున్న సందర్భంగా మా ఏపీ మెప్మా సంస్థ ద్వారా మీకు అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.